Hello everyone, welcome to Deepuz Kitchen. ఇవాళ మన రెసిపీ గణేష్ చతుర్థి స్పెషల్గా చేసుకునే కుడుములు మోదకాల రెసిపీ. ఎన్ని గంటలైనా సరే సాఫ్ట్గా ఉండేలా ఈ చిన్న ట్రిక్ తోటి బయట కొన్న పిండితో కూడా అద్భుతమైన మోదకాలని మీరు కూడా ప్రిపేర్ చేసేయచ్చు. నేను చెప్పిన ఈ కొత్త ట్రిక్ ఫాలో అయ్యి చూడండి. ఎన్ని గంటలైనా సాఫ్ట్గా ఉండడమే కాదు, ఇక అసలు పగుళ్ళు అనేవి రావు. చాలా పర్ఫెక్ట్గా అయితే మనము ఈ మోదకాలని రెడీ చేసేసుకోవచ్చు. సో తప్పకుండా ట్రై చేసి నచ్చితే ఒక లైక్ చేయండి. ఇందుకోసం ముందుగా ఒక బౌల్లోకి అరకప్పంతా రైస్ ఫ్లోర్ని తీసుకుంటున్నాను. ఇది నార్మల్గా షాప్లో కొన్న పిండి అన్నమాట, తడిపిండి కాదు. ఇప్పుడు సేమ్ కప్పుతోటి 1.25 కప్పు వరకు వాటర్ని తీసుకోవాలి. ఒకే కప్ మెజర్మెంట్ తోటి మొత్తం రెసిపీని అయితే చేసి చూపిస్తున్నాను. సో అస్సలు ఉండలనేవి లేకుండా బాగా మిక్స్ చేసేసుకొని తీసేసుకోవాలి. మామూలుగా మనం బయట కొన్న పిండిని ఎలా చేసినా కూడా పగులు రావడం అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక చిటికెడంత ఉప్పును వేసుకోవాలి. అలాగే అర టీ స్పూన్ అంత నెయ్యిని కూడా వేసుకొని బాగా కలిపేసుకొని ఇలా బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసుకొని తీసుకోవాలి. ఈ బ్యాటర్ని ఒక నాన్ స్టిక్ ప్యాన్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేద్దాం. బ్యాటర్ని వేసిన తర్వాత మాత్రమే స్టవ్ని స్విచ్ ఆన్ చేసుకోవాలి. ముందే ఆన్ చేస్తే అడుగంటే ప్రమాదం ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా కలుపుకుంటూ బ్యాటర్ని దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. ఎక్కువ టైం అయితే పట్టదు, మనకి 5 నిమిషాల్లోనే పిండంత దగ్గర పడిపోయి సాఫ్ట్గా అయితే రెడీ అయిపోతుంది. ఇలా చేయడం వలన పిండి ఉడికి మంచి రుచితో రావడమే కాదు, మనకి మంచి బైండింగ్ అయితే వస్తుందన్నమాట. సాఫ్ట్ డవ్ అయితే రెడీ అవుతుంది. ఎన్ని గంటలైనా మృదువుగా ఉంటుంది. మూత పెట్టి 5 నిమిషాలు పక్కన ఉంచేసి వేరే ప్యాన్లోకి అర టీ స్పూన్ అంతా నెయ్యిని వేసుకోవాలి. సేమ్ కప్పుతోటి ఒక కప్పు తురిమిన పచ్చి కొబ్బరిని వేసుకొని కాస్త బ్రౌన్ అయ్యేంత వరకు, పచ్చివాసన పోయేంత వరకు ఒకసారి రోస్ట్ చేసుకొని తీసుకోవాలి. ఆ తర్వాత సేమ్ కప్పుతోటి అరకప్పు నుంచి 3/4 కప్పు వరకు బెల్లం తురుమును తీసుకోవాలి. బాగా కరిగే విధంగా కలుపుకుంటూ కుక్ చేసుకుని ఆ తర్వాత బాగా ఫైన్గా చాప్ చేసిన డ్రై ఫ్రూట్స్ని ఇక్కడ తీసుకుంటున్నాను అనమాట. కాజు బాదాంని చాలా చిన్న చిన్నవిగా అయితే కట్ చేసుకొని వేసుకున్నాను. అలా వేసుకోవడం వలన మనకి మోదకంలోంచి బయటికి రాకుండా పర్ఫెక్ట్గా ఉంటాయి. కొద్దిగా యాలకల పొడిని వేసేసుకొని బాగా కలిపేసుకొని ఇలా కాస్త డ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టి చల్లార్చేసుకోవాలి. సో మన పిండి కూడా రెస్ట్ తీసుకొని కాస్త వేడి తగ్గింది. ఒకసారి బాగా నీట్ చేసేసుకోవాలి. ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. చాలా చాలా సాఫ్ట్ అయితే రెడీ అవుతుంది. చేతికి కాస్త డ్రై ఫ్లవర్ని కానీ లేదంటే నెయ్యిని కానీ నూనెని కానీ అద్దుకొని చేతికి అంటకుండా ఇలాగ మనము నీట్ చేసుకుంటే చాలా ఈజీగా అండ్ పర్ఫెక్ట్గా సాఫ్ట్ డవ్ అయితే రెడీ అయిపోతుంది. చేతికి అంటుకున్నట్లు అనిపిస్తే కాస్త బియ్యపిండి అద్దుకుంటూ ఇలా కలిపేసుకుంటే చూస్తున్నారు కదా, ఎంత పర్ఫెక్ట్ అయినా సూపర్ సాఫ్ట్ డవ్ అయితే మనకి రెడీ అయిందో. సో మనము ప్రిపరేషన్లోకి అయితే వెళ్ళిపోదాము. బటర్ పేపర్ కానీ లేదంటే అరిటాక్ కానీ ఏదైనా పాలిథిన్ కానీ తీసుకొని ఇలా కాస్త నెయ్యిని అప్లై చేసుకోవాలి. కొద్దిగా పోర్షన్ని ఇలా పక్కకు తీసేసుకొని రౌండ్గా చేసేసుకోవాలన్నమాట.
మీకు పిండిని చూస్తేనే అర్థమవుతుంది కదా ఎంత సాఫ్ట్గా అయితే రెడీ అయిందో. సో దీన్ని మనము పేపర్ పైన ఉంచేసుకొని వేరొక పాలిథిన్కి కాస్త నెయ్యి రాసుకొని ఇలా పైన ఉంచేసుకోవాలి. మీ దగ్గర పొటాటో మ్యాషర్ ఉంటే దీన్ని ఇలాగా ప్రెస్ చేసేసుకుంటే చాలా చాలా ఈజీగా ఎంత పలుచగా కావాలంటే అంత పలుచగా మీరు ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, చాలా చాలా ఈజీ. ఇది లేకపోయినా మరేం పర్లేదు, ఏదైనా ప్లేట్ని తీసుకొని మీరు గట్టిగా ప్రెస్ చేసినా కూడా ఇదే ఎఫెక్ట్ అయితే ఉంటుంది. మన స్టఫింగ్ని ఎంత కావాలో అంత ఇక్కడ ఉంచేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ అంతా ఉంచేసుకొని క్లోజ్ చేసేసుకొని మనము కుడుములను అయితే ప్రిపేర్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఎటువంటి మోల్డ్ లేకపోయినా కూడా చాలా సాఫ్ట్ అయిన కుడుము అయితే మనము రెడీ చేసేసుకోవచ్చు. ఎడ్జెస్ని కాస్త అడ్జస్ట్ చేసేసుకుంటే మనకి పర్ఫెక్ట్ కుడుము అయితే వచ్చేస్తుంది. అన్ఈవెన్గా ఉన్నట్లయితే మీరు ఒక లైన్గా కట్ చేసుకొని తీసుకున్నా కూడా మనకి పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. చూస్తున్నారు కదా ఎంత చక్కగా అయితే మనకి కుడుములు రెడీ అయ్యాయో. ఇలాగే అన్నింటినీ ప్రిపేర్ చేసేసుకోవచ్చు చాలా ఈజీగా. మోల్డ్ ఉంటే మోల్డ్లో చేసుకోవచ్చు. ఇప్పుడు మోదక్ షేప్ని ఎలా చేయాలో చూద్దాము. స్టఫింగ్ని ఒక చిన్న బౌల్ లాగా చేసి మధ్యలో ఉంచేసుకొని ఇలాగా క్లోజ్ చేసేసుకోవాలి. మీరు కావాలనుకుంటే చేత్తో షేప్నైనా ఇచ్చేసుకోవచ్చు, లేదా ఇలా సింపుల్గా పూర్తిగా క్లోజ్ చేసేసి ఒక మోదక్ షేప్లోకి అయితే బేసిక్ షేప్లోకి తీసుకొచ్చేయాలి. చూస్తున్నారు కదా, సో ఇలాగ రెడీ అయిపోతే మీరు ఇలాగే అయినా ఉంచేసుకోవచ్చు అనమాట. లేదంటే దీనిపైన మనకి మోల్డ్లో పెట్టుకుంటే ఓ మంచి డిజైన్ వస్తుంది కదా, అలాగా కావాలి అనుకుంటే ఇలాగ స్పూన్ బ్యాక్ సైడ్ని ఉపయోగించుకొని మీరు ఇలా గీతలు పెట్టేసుకుంటే అద్భుతమైన డిజైన్ అయితే మనకి రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్ అయిన మోదక్ ఎటువంటి మోల్డ్ అవసరం లేకుండా చక్కగా రెడీ అయింది కదా. ఏదైనా చిల్లుల ప్లేట్ పైన ఇలాగ బటర్ పేపర్ ఉంచేసుకొని కాస్త నెయ్యినైతే రాసేసుకోవాలి. మనం రెడీ చేసి ఉంచుకున్న కజ్జికాయల్ని అలాగే మోదకాలని ఇక్కడ మనం ఉంచేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఈలోపు మనము వేరే పాత్రలో 2 కప్పుల వరకు వాటర్ని వేడి చేసుకోవాలి. వాటర్ బాగా మరుగుతున్నప్పుడు మాత్రమే మనం వీటిని స్టీమ్ చేసుకోవడానికి ఉంచుకోవాలి. కావాలనుకుంటే ఇడ్లీ పాత్రలో అయినా కూడా స్టీమ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, వాటర్ అయితే మరుగుతుంది. మనం మూత పెట్టేసుకొని 5 నుంచి 7 నిమిషాలు మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచుకొని మోదకాలని స్టీమ్ చేసేసుకోవాలి. చూసేద్దాం. సో వావ్, చూస్తున్నారు కదా, ఎటువంటి పగులు లేకుండా చాలా చాలా పర్ఫెక్ట్గా అయితే మనకి కుడుములు మరియు మోదకాలు రెడీ అయిపోయాయి. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా అనిపిస్తున్నాయో. కొద్దిగా నెయ్యిని కనుక డ్రాప్ చేసుకొని దేవుడికి నైవేద్యంగా సమర్పిస్తే ఎంతో ఎంతో బాగుంటాయి. ఎలా అనిపించింది రెసిపీ? నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. హ్యాపీ గణేష్ చతుర్థి.